మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
2026 జనవరి నుంచి డిసెంబర్ మధ్యలో మకర రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దాదాపు ఈ రాశి వారికి అనేకమైన సౌకర్యాలు, శని బలం బాగానే ఉంది, కోర్టు వివాదాలన్నీ కూడా అనుకూలంగా మారాయి. 2025లో చెప్పుకోదగినటువంటి శుభయోగాలే ఉండినాయి. 25లో, 26లో అంతకు మించినటువంటి శుభయోగాలు పొందుకోబోతున్నారు. Double promotion, double profit, double bedroom ఇల్లు లేదా త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు, 2 ఫ్లాట్లు కొనుగోలు చేసే అవకాశం, ఆస్తి లాభము, అలాగే స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, కోర్టు వివాదాలు సంపూర్ణంగా సమసిపోయేటువంటి అదృష్టయోగాలు. మకర రాశి వారికి ఇది లేదు ఇది కాదు అనాల్సిన అవసరం లేదు, అటువంటి యోగం కనబడుతోంది. సప్తమ గురుడు కేంద్రంలో ఉన్నప్పటికీ కూడా ఉచ్చస్థితిలో ఉన్నాడు, ధనాధిపతి అయినాడు కాబట్టి తప్పకుండా మీకు మంచి ప్రయోజనాన్ని, ఆకస్మిక ధన ప్రాప్తిని పొందుకుంటారు. వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్సు, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి ఉంటుంది. బంధుమిత్రులతో మంచి అనుకూలవంతమైన ఆత్మీయ అనుబంధాలు ఉంటాయి. పోగొట్టుకున్నటువంటి వస్తువుల్ని, వ్యక్తుల్ని తిరిగి పొందుకునే అవకాశాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపలు చెల్ల వారికి అభివృద్ధి. రైతన్నలకి ప్రతి పంటలో కూడా మంచి లాభాలు. అంటే ఈ సంవత్సరంలో వేసినటువంటి 2 పంటలు కానీ 3 పంటలు కానీ, ఇదే నేను ఒకసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను, రైతు సోదరులు అత్యాశకు వెళ్ళి 2 పంటలను కాస్త 3 పంటలు చేసి, 3 పంటలను కాస్త 4 పంటలు చేసి, 3 నెలల తర్వాత వచ్చేటువంటి ధాన్యపు గింజల్ని నెలలోనే తీసుకొచ్చేసి, అటువంటి కృత్రిమైనటువంటి పదార్థాలతో మీరు చేసేటువంటి ప్రయత్నం నష్టాన్ని కలిగిస్తుంది. ఎరువుల వాడకం మీకు ప్రమాదము, మీకు కూడా ప్రమాదమే. రోజు మీరు అటువంటి రసాయన పదార్థాలు పీల్చి పీల్చి రోగగ్రస్తులు అవుతున్నారు. ఇది నేను చెప్పట్లేదు, శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఈ వ్యవసాయ సంబంధమైనటువంటి శాస్త్రజ్ఞులు ఉంటారు కదా, వాళ్ళే చెప్తున్నారు. మరి ఇప్పుడు మీరు ఏది రసాయన వేయాలా, సేంద్రియ ఎరువు వేయాలా? సేంద్రియ ఎరువుల వల్ల మీకు రోగనాశనం, ఆరోగ్య లాభం, పంట దిగుబడి బాగా ఉంటుంది, నాణ్యమైన పంట ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికైనా కొద్దిగా మీరు బుద్ధి తెచ్చుకొని సేంద్రియ ఎరువుల వైపు మళ్ళండి. ఒక 70 ఏళ్ల క్రితం మన పంటలు ఏం పంటలండి? అప్పుడు తిన్న బియ్యం ఎంత పటిష్టంగా ఉండేవి. మా అమ్మమ్మ గారు 96 ఏళ్ళు బతికారు. మనకి 40 ఏళ్ళు వచ్చేసరికి మనకి మోకాళ్ళ నొప్పులు అని రోగాలు వస్తున్నాయి. మరి విషయాన్ని ఎవరు తప్పనాలి? రైతులదే తప్పు, మీరు దోషులు. కాబట్టి జాగ్రత్త. ఈ రసాయన ఎరువులు వాడి 40 ఏళ్ల తర్వాత సంతాన లోపాన్ని, అనారోగ్య భారతాన్ని సృష్టించబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. అసలు కర్మాగారాలు సృష్టించడానికి సరే వాడు పెట్టాడు. ఇప్పుడు ఒకడు బయట రోడ్డు మీద వైన్ షాప్ పెట్టాడు, మనం అటువైపు వెళ్ళకపోతే వాడు మూసుకొని వెళ్ళిపోతాడుగా.
కదా. రసాయన కర్మాగారాలు పెట్టారని చెప్పేసి ఉత్పత్తి పెంచుతని చెప్పారు. సేంద్రియ ఎరువులు వాడండి, అసలు మీకు ఎందుకు దాంతో సంబంధం? పాడిని పెంచండి, అసలు పాడి లేకుండా పోతుంది. రసాయన గుళికలతో కలిపినటువంటి పాలు తాగుతున్నాం మనం. అదే పాడి ఉంటే వృద్ధి బాగా ఉంటుంది. పాడి పశువుల్ని అనవసరమైనటువంటి వ్యక్తులు, దుర్మార్గులు కొంతమంది మత ఛాందసవాదులు, ఏమంటే సెక్యులర్ అంటారు, ఈ దరిద్ర పెదవులు మన యొక్క ఆవుల్ని చంపేస్తున్నారు. అటువంటి ఆవులు ఉండడం వల్ల మనకి మంచి వ్యవసాయ ఉత్పత్తులు పెరుగుతాయి. అయితే ఎడారిలో ఉండేటువంటి దౌర్భాగ్య పరిస్థితి మనకు వచ్చేస్తుంది. కాబట్టి ఎడారి మతాల్లో ఉన్నటువంటి వ్యక్తుల్లో మనం తీసుకొని మన ఆవుల్ని, మన పశువుల్ని చంపేసుకుంటున్నాం మనం. మరి గోమాతను చంపడం ఏంట్రా? గోవు ఉండడం వల్ల, గోవు పేడ వల్ల, గోమూత్రం వల్ల రసాయనాలు ఏర్పడతాయి, సేంద్రియ ఎరువులు ఏర్పడతాయి మనకి. ఎట్టిపోయిన ఆవైనా సరే అవి వాడిచేటువంటి అది చనిపోయేంత వరకు మనకి ఔషధాలను అందిస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి రా. ఎందుకు అనవసరంగా పాపాన్ని మూట కట్టుకుంటారు? కాబట్టి రైతులు కూడా జాగ్రత్తగా మీరు సేంద్రియ వాడితే చాలా మంచిది. ఏదేమైనా రైతులకి మంచి పంట లాభాలు, మంచి పంట లాభం. అలాగే మత్స్యకారులకు కూడా రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు. అలాగే రైతులు మళ్ళీ ఒక పొలం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఆర్థిక భవిష్యత్తు బాగా ఉంటుంది. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు ఉన్నాయి. ఈవెంట్స్ చేసే వారికి గొప్ప ఈవెంట్స్ లభించే అవకాశాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహ యోగం, Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో ధనప్రాప్తి, కుటుంబ సౌఖ్యము, సంతాన యోగము, కళాకారుల క్రీడలకు అభివృద్ధి, సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి, నటీనటులకి గొప్ప అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి సౌలభ్యవంతమైన సినిమా రంగ ప్రపంచంలో మీరు పేరు ప్రఖ్యాతులు పొందుకుంటారు. రాజకీయ నాయకులకి మంచి పదవి లభిస్తుంది. ప్రజలతో మమేకమవుతారు. సంవత్సరం మొత్తం కూడా ప్రతి ఒక్క గ్రామాన్ని మీరు చుట్టొస్తారు. దానివల్ల ప్రజల్లో మీకు ఒక మంచి విశ్వాసం, మీ మీద విశ్వాసం ఏర్పడుతోంది. అరే మా ఎమ్మెల్యే వచ్చాడు, మా ఎంపీ గారు మా ఇంటికి వచ్చారు. తిరగండి, ఏ ఓట్ల కోసం తిరగలే అప్పుడు, అలా 2 నెలలకు ఒకసారి తిరగండి, తప్పకుండా మీకు అద్భుతమైన ప్రయోజనం ఉంటుంది. అలా తిరగడం వల్ల వాళ్ళ సాధక బాధకాలు అర్థమవుతాయి. అప్పుడు కదా మీరు అసెంబ్లీలోనో పార్లమెంట్లో చర్చించేది. ఇక ఏ గ్రామంలో ఏది ఉంది, ఏ చెరువు ఎండిపోతుంది, ఏ చెరువు నిండుతుంది, ఎవడు కట్ట కూర్చేస్తున్నాడు, ఎవడు ఇసుక దుబ్బుకుపోతున్నాడు. మీకే లేకపోతే మీరే కుబేరులు అయిపోయి మీరే బకాసురులు, ఇసుక బకాసురులు అయిపోతే వచ్చే ప్రజలంతా కూడా నాశనం అయిపోతారుగా. పటిష్టమైనటువంటి భారతదేశ వృద్ధి కొరకు రాజకీయ నాయకులు కూడా ముందుండాలి కదా. కాబట్టి ఇటువంటి ప్రయత్నాన్ని చేస్తే మీకు ప్రజల్లో మంచి పేరు ప్రతిష్టలు వచ్చాయి, ధనంగా ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది. ఏదేమైనా మకర రాశి వారికి విద్య, ఉద్యోగ, వ్యాపార, ధనయోగ, ఐశ్వర్య, ఆనంద యోగం, సంతాన యోగం, అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభదాయకమైన శుభయోగాలు. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మీకు అద్భుతమైనటువంటి ఆనందాది విద్యా, ఉద్యోగ, వ్యాపార శుభయోగ, ధనద కనుక వస్తువాన్ని ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.